నెక్స్ట్ మనం చేతుల కటింగ్. ఆ చెయ్యి పొడవు వచ్చి మనకి ఏడు అంగుళాలు, దానికి వన్ ఇంచ్ పెంచుకోవాలి. ఏడు అంగుళాలు కదా, ఫస్ట్ ఏడు అంగుళాలు. ఇది మనకి ఖర్చు, ఇది మనం డైరెక్ట్గా లైన్ ఒకసారి బాగుందో లేదో తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఏడు అంగుళాలు చూసుకోండి. ఏడు అంగుళాలు చూసుకున్నాక వన్ ఇంచ్ పెంచండి ఖర్చులకు అనమాట. ఇక్కడ చెయ్యి లూజ్ వచ్చి పదమూడు అంగుళాలు, పదమూడున్నర పదమూడున్నర అయితే మనం పదమూడున్నరకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా పెట్టుకోండి పదమూడున్నర. ఇప్పుడు సంక మనకి ఖర్చుల కోసం రెండు అంగుళాలు పెంచుకోవాలి. పదమూడున్నర కాకుండా ఇలా రెండు అంగుళాలు పెంచుకోవాలి. మొత్తం వచ్చి మనకి తొమ్మిది అంగుళాలు వస్తుంది అనమాట. ఈ చెయ్యి పొడవు ఎంతైతే ఉందో దాని నుంచి మూడున్నర డౌన్ చేసుకోండి. ఏం దేనికి ఇది మనకి చెయ్యి రౌండ్ డౌన్ అనమాట. మూడున్నర మూడున్నర తీసుకుంటే మూడున్నర. ఈ మూడున్నర మనం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఎంత ఉంది నాలుగున్నర, అదే నాలుగున్నర ఇక్కడ చూసుకోండి సంక డౌన్లో చూసుకొని దాన్ని స్ట్రైట్గా ఒక లైన్ గీయండి. ఇలా గీసిన తర్వాత సంక రౌండ్ వెళ్తే పదిహేడు అంగుళాలు. ఈ పదిహేడు అంగుళాలు ఇలా పట్టుకొని ఇలా చూసుకోండి. పదిహేడు అంగుళాలు అలా పెట్టుకున్నాక రెండు అంగుళాలు ఖర్చు. ఈ పదిహేడు అంగుళాలు డబల్ ఫోల్డింగ్ మీద చేసుకున్నాను. ఇది ఇలా మనం లైన్ లైన్ గీసుకోండి. తర్వాత ఇక్కడ నుంచి సంక లూజ్ ఎంతైతే ఉంది మనకి తొమ్మిది అంగుళాలు. ఈ తొమ్మిది ఎనిమిదిన్నర సంక లూజు ఎనిమిదిన్నర ఇక్కడ ఇక్కడ మనకి గీ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇక్కడ పొడవు మార్కింగ్ని రెండింటిని ఇలా చూసుకోండి స్కేల్ సమానంగా. ఇది మధ్య భాగం, ఇది తొమ్మిది అంగుళాలు వచ్చింది. దాంట్లో సగ భాగం నాలుగున్నర, నాలుగున్నరలో సగ భాగం మనకి రెండు డెబ్బై ఐదు అనమాట. ఇందులో మధ్య భాగం ఇలా చిన్న చుక్క పెట్టుకోండి. తర్వాత దీన్ని ఇలా స్కేల్తో ఇలా గీసుకోండి. ఇక్కడ ఒక అంగుళం అంగుళం వరకు ఇలా గీసుకోండి. ఇప్పుడు కరువు స్కేల్తో మనం ఇక్కడ పెట్టుకున్న కరువు స్కేల్తో డౌన్ చేయ ఎలా అయితే రౌండ్ చేయండి. ఫస్ట్ మనం చెయ్యి ఎలా అయితే కటింగ్ చేయాలంటే ఇలా ఫస్ట్ ఇక్కడ మనకు కలవాలి. ఈ చుక్క ఉంది కదా, ఈ చుక్కకి తినంగా మనకు ఉండాలి స్కేల్. మనం కరెక్ట్గా పెట్టామా లేదా అంటే ఈ చుక్కకు తినంగా మన సంక కటింగు డైరెక్ట్ ఉండాలన్నమాట. కరువు స్కేల్ కరెక్ట్గా పెట్టాము అని పాయింట్ అనమాట ఇది. తర్వాత నెక్స్ట్ ఇక్కడ వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ వన్ ఇంచ్ని ఈ చుక్కనే కలుపుకోవాలి ఇలా స్కేల్, ఈ కరువు స్కేల్తో. ఇలా మనకి కరెక్ట్గా ఇలా పెట్టుకుంటే ఇలా సరిపోవాలన్నమాట. ఇది సంక చేయి షేప్ అనమాట. ఇది కరెక్ట్గా మనకి తేలుతుంది. ఇలా కొంచెం క్రాస్ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ పెట్టాం కదా మనం, ఇక్కడికి ఇక్కడికి మన మధ్యలోంచి కొంచెం కరువు తీసుకోవాలి. లోతు లైట్గా తీసుకుంటే సరిపోతుంది. ఎక్కడంటే ఇది మనం నాలుగు అంగుళాలు నాలుగున్నర ఇక్కడ పాయింట్ పెట్టాం కదా, అక్కడి నుంచి చూసుకోండి ఒక అరంగుళం ఇలా ఆ రంగులను చూసుకోండి. ఆ రంగులను చూసుకొని ఇక్కడ నుంచి ఇలా సన్నగా ఇలా వచ్చేటప్పుడు ఇలా సన్నగా ఇక్కడ గీతలో కలవాలి. అది ఎలా అంటే ఇలా రెండు భాగాలు మాత్రమే, నాలుగు భాగాలు ఉంటుంది ఇది. రెండు చేతులు కలిపి ఫోల్డింగ్ చేశాను నేను. ఈ రెండు భాగాలు మాత్రం ఇలా పట్టుకొని కరెక్ట్గా మనం కట్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కట్ చేయండి. ఇలా సన్నగా రెండు భాగాలు మాత్రమే ఇలా కట్ చేయండి. ఇప్పుడు ఇది మనకి ఫ్రంట్ అని మనం గుర్తుపెట్టుకోవడం కోసం ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకోండి, లైట్గా, ఎక్కువ ఇవ్వకండి, చిన్నది ఇవ్వండి. డాట్ ఇవ్వడం వల్ల మనకి అక్కడ కరెక్ట్గా కుట్లు ఇక్కడ రావాలి అని మనకు అంచనా అనమాట. ఇది సెంటర్ డాట్. ఇది మనకి భుజం మీద డాటు, ఈ రెండు చేతులు ఒకేలాగా రావడానికి అనమాట. ఇలా ఇలా ఓపెన్ చేస్తే మనకి ఇది ఫ్రంట్ భాగం కరువు వస్తుంది, ఇది బ్యాక్ వెనక బ్యాక్ సైడు ఇలా వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. ఈ thank you for watching.